విశాఖపట్నం ప్రజలందరికీ నమస్కారం. నేను మీ పెదపెంకి శివప్రసాద్. గత ఎన్నికల్లో విశాఖపట్నం నుండి బీఎస్పీ పార్టీ తరఫున ఎంపీగా పోటీ చేసిన విషయం మీ అందరికీ తెలుసు. మరి ఈరోజు నూతనంగా విశాఖపట్నం నగర సిపిగా, పోలీస్ కమిషనర్గా బాధ్యత స్వీకరించిన శ్రీ శంకబ్రత బాగ్చీ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మరి ఈరోజు ఆయన మాట్లాడుతూ మన విశాఖపట్నంలో ఉన్న ప్రజలందరి కోసం వివిధ పోలీస్ స్టేషన్లో వచ్చే ప్రజలకి గౌరవం ఇవ్వాలని ముందుగా తన డిపార్ట్మెంట్ వారికి సూచన చేశారు. చాలా సంతోషం. ప్రజలు పోలీస్ శాఖ వేరు కాదని ఆయన రాకతోనే ఈరోజు మనకు తెలిసింది. అలాగే మన సమస్యలు, మన విశాఖపట్నం సమస్యలు అన్నీ కూడా మరి సార్కి తెలిసిన విషయాన్ని మరి చెప్పున్నారు. మరి అందులో భాగంగా మొట్టమొదటిగా మన విశాఖపట్నంలో ఉన్నటువంటి ప్రధాన సమస్య ఏదైతే ఈ డ్రగ్ అండ్ నార్కోటిక్స్ సమస్యను నేను పరిష్కరిస్తానని తెలియజేశారు. మరి వారికి మీ అందరి తరపున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి రెండోది, మన విశాఖపట్నం పరిధిలో భూ కబ్జాలు కూడా చాలా జరిగాయి, జరుగుతున్నాయి. మరి వాటిని కూడా అరికట్టవలసిన బాధ్యత మరి ఆయన మీద ఉంది. మరి ఈ సందర్భంగా బీఎస్పీ పార్టీ తరఫున నేను ప్రత్యేకంగా ఆయన కోరేది ఏంటంటే, విశాఖపట్నం ప్రజలందరూ కూడా శాంతి కాముకులు, మంచిని ప్రోత్సహించే వ్యక్తులు. బయట వ్యక్తులు వచ్చి ఈ సంఘ విద్రోహ పనులన్నీ చేయడం జరుగుతుంది. మరి వారిని నివారించాలని మరొకసారి ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతూ, ప్రజలందరికీ సేవ చేసేటువంటి మంచి భాగ్యం మీకు ప్రభుత్వం కల్పించింది కాబట్టి దీన్ని మీరు మాలో ఒకరిగా ఉంటూ మా అందరి అభిమానాన్ని పొందాలని కోరుకుంటూ, విశాఖపట్నం ప్రజలందరూ కూడా నగర పోలీస్ కమిషనర్ గారికి సహకారాన్ని అందించాలి. ఏ పనైనా సరే అధికారులు మాత్రమే ఒక్కరే చేయలేరు, ప్రజలు సహకరిస్తేనే వారు చేయగలరు. మరి అందులో భాగంగా మరి సిటీ పోలీస్ కమిషనర్ గారు ఒక టోల్ ఫ్రీ నెంబర్ని మనకి తెలియజేశారు. మరి ప్రజలందరూ కూడా ఈ టోల్ ఫ్రీ నెంబర్ని విరివిగా వాడండి. మీ సమస్యలు, పరిష్కారాలు, లేకపోతే అవినీతి ఏదైనా సరే పోలీసు వారికి తెలియజేయాలంటే తప్పనిసరిగా సిపి గారికి నేరుగా ఈ సమాచారం చేరుతుంది. మరి సిపి గారు ఇచ్చిన నెంబర్ని మరొకసారి ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. 7995095799. మరొకసారి తెలియజేస్తున్నాను, 7995095799. మరి ఈ నెంబర్కి ప్రజలందరూ కూడా మీ మీ ప్రాంతాల్లో జరుగుతుండే అసాంఘిక కార్యక్రమాలు, మరి మన విశాఖపట్నంలో ఏ మారుమూల ప్రాంతమైనా, అది మురికివాడల్లోని అనేక ప్రాంతాల్లో ఈ మాదక ద్రవ్యాల అమ్మకం అనేది లేదా వినియోగం అనేది మరి ఉంది. మరి ప్రజలందరూ కూడా ధైర్యంగా సిపి గారికి ఇచ్చినటువంటి ఈ నెంబర్కి మీరు ఫోన్ చేసి తెలియజేయండి, లేదా వాట్సాప్ చేయండి. ఎవరికి కూడా ఈ విషయం మిగతా ఎవరికి కూడా తెలియదని విషయాన్ని కేవలం సిపి గారి దగ్గర ఈ ఫోన్ ఉంటుంది, ఈ నెంబర్ ద్వారా ఎవరికి కూడా మన వ్యక్తిగత గోప్యతకి ఎటువంటి నష్టం లేదని మరి సార్ తెలియజేస్తున్నారు. మరి కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని మనం మన విశాఖపట్నాన్ని శాంతి కాముకమైనటువంటి పట్టణంగా మనందరం తీర్చిదిద్దాలని మీ అందరినీ కూడా, ప్రజలందరినీ కూడా కోరుతున్నాను. మీ శివప్రసాద్. జై భీమ్, జై భారత్.